Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
హరి హరి వాయి వాయి.
బలుగుదమ్మవ్వ వనంగా
ఆ,
ఐదో కథ కాండం ఐదో కథ వచ్చిపోయింది.
ఆ, ఆ, ఆహా, ఆ, ఆ,
ఆరో తర్వాయి భాగం ఆరో కథ చెప్పబోతున్నాం. చెప్పేవాళ్ళు laxmana chanda మండలం, nirmal డివిజన్, జిల్లా ఆదిలాబాద్, కనకాపురం గ్రామం, vaDyal గ్రామం, గంధం నడిపి గంగారాం, ఊరి చిన్నగంగారాం, గంగారాం బుడిగంగల కళాకారుడు.
ఆ, ఆదిలాబాద్, ఆహా, ఆ, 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 ఉమ్, ఆ, ఆహా,
ఆరో కాండం చెప్పబోతుండ్రు, వినండి.
ఐదో కాండం కథ ఎట్లా జరిగిందంటే, ఆనాడు దమ్మవ్వ జిల్లారి నగరం ఎప్పుడు వచ్చిందో, జిల్లా నగరంలో పిల్లలు పెద్ద పెంచంగా ఆ కోతిపురుగు కొండ కోతిపురుగు దళం చేస్తే ఆ జమదార్ సాహెబ్ అమ్మ నువ్వు ఇక్కడ ఉంటే ఊరు పాడవుతుంది, రోళ్ళ గట్టు కూడా అంకంపేట రోళ్ళగట్టు దిగుతున్నా చెప్పి ఎప్పుడు ఇలా కొట్టిండు.
ఆ, అవునవును, ఆ, దందేసి, ఉమ్, ఆ, ఎడగొట్టిండు,
అంకంపేట రోళ్ళగట్టుగా వచ్చి దమ్మ కొడుకు కొడుకు బతకంగా ఇరవై ఏళ్ళ పిల్లవాడయ్యిండు కొడుకు కొండయ్య.
ఆ, ఆహా, ఉమ్, ఆ,
ఇరవై ఏళ్ళ పిల్లగాడు నరసింహస్వామి పూజ చేసుకుని వచ్చి పండుకుంటే పండుకున్న కళ్ళ ఈరాళమల్ల స్వామి వచ్చి కొండయ్య నీకు ఇరవై ఏళ్ళు దాటిపోతున్నాయి, ఇంకేడేళ్ళు అవసరున్నది, ఎప్పుడు బల్యం పడతావు, ఎప్పుడు విద్య తిరుగుతావు, పదర్లో ఎప్పుడు అమ్ముతావు అని చెప్పి అడిగిండు.
ఆ, ఉమ్, ఆవు, ఆ, ఆవు,
చెప్పి కూడా చెంపదెబ్బ కొట్టి ఎప్పుడు వెళ్ళిపోయిండు.
ఆ,
అప్పుడు కొడుకు కొండయ్య దమ్మతో నీ ఆదం పెట్టుకున్నాడు.
ఆ, ఉమ్,
ఆదం పెట్టుకుంటే దమ్మ ఏముంటుంది, నా కొడుకు కొండయ్యకు పదర్ల పేరు చెప్తే డెబ్బై వేసేవాళ్ళు, డెబ్బై మంది వాళ్ళు ఒక్కడు నా కొడుకు వాళ్ళ మీద గెలుతాడా అని చెప్పి వ్యవసాయం చేద్దామన్నది వినలేదు, పెళ్లి చేస్తాన్నది వినలేదు, రోగమో చచ్చిపోతా చచ్చిపోయింది మీ తండ్రి అన్నాడు వినలేదు.
ఆలు, ఆవు నిజం, గెలడు, ఆ, ఆ, ఇనలేదు, ఇనలే,
ఆఖరికి దమ్మ ఏమన్నది, కొడుక ఒక్క విద్య కత్త నాకు అని చెప్పి అన్నది.
ఆ, ఆహా,
విద్యం పేరు చెప్పు అమ్మా అని చెప్పి కొడుకు అడిగిండు.
ఆహా, అవును, ఉమ్, యుద్ధం,
అడిగితే కొడుకా చేత ఊపడి విద్యము, నోట ఎప్పటి విద్యము, బల్లెం బట్టు నాతో విద్యం చెయ్యు, ఆ విద్యలో నీకు కొత్త సాము చూపిస్తుందమ్మవ్వా అని చెప్పి కొడుకు అని చెప్పి దమ్మవ్వ అన్నది.
ఆ, ఆ,
అనవరికడ కొడుకు కొండయ్యమంటుడు, అమ్మ సుత్తివా, నా తల్లి తొంభై ఏళ్ళ పెద్ద మనిషి, తొంభై ఏళ్ళ పెద్ద మనిషి, నా కోపం వచ్చి నా తల్లి మీద దునికి అరి దొరకబట్టి అరిసెలు వేసి ఉరిమీసుకుని ఒత్తేసినట్టు ఒత్తిస్తా, అటువంటి ముసలి నాతో విద్య వాడమంటుంది.
అవును, అవును, ఉమ్, ఆ, ఆహా, ఉమ్, ఆహా,
అమ్మవా దమ్మవ్వ చేద్దామా విద్దాము ఎద్దామా దమ్మవ్వా అమ్మ
చేద్దామా యుద్ధమా యుద్ధమా దమ్మమ్మ,
అన్న కథ ఈడికి ఈడికి ఐదో కాండం వచ్చిపోయింది.
అయితే ఈ కథ ఐదో కథ వచ్చిపోయింది. ఆరో కథ చెప్తున్నాం, తర్వాయి భాగం.
ఆరో కాండం కథ చెప్తున్నాం.
ఆహా, ఆ, బా, ఉమ్,
అప్పుడు దమ్మవ్వ కొడుకు కొండయ్య కత్తులు కాసలు కట్టుకొని తలిగే యుద్ధం కలిగారా చిన్నవాడా,
తరిగ విద్యము జరిగేరా చిన్నోడా,
తల్లి కొడుకుల యుద్ధమే చిన్నవాడా,
తల్లి కొడుకుల విద్య వేదాయనా,
కాలుసాము ఏడు సాము ముదల సాము కత్తి సాము కడల సాము పడ సాములు వచ్చారా చిన్నవాడా,
అవును, అపని స్వాములు శరా రాయుడా,
దురపదుల దురుకులాట ఎరుపదుల ఎట్లాట నాయనా, కలిగే
అవునవును,
పొడిగుడ్ల కొట్లాడరా రాయుడా,
యుద్ధము జరిగారా నాయన.
బలిబలి రమణ రాయుడా రాయుడా, దమ్మవా,
మూడు గంటల యుద్ధం చేసింది దమ్మవ్వ. చేసింది కొత్త సాము చూపిస్తాను చెప్పి
మరి కొడుకు తల్లి కింటలేడు, తల్లి కొడుకు కింటలేదు.
ఆ, ఇంటలేడు, ఆ,
ఆడికి పన్నెండు విద్యలు వచ్చినాయి, కొడుకు పన్నెండు విద్యలు వచ్చినాయి, తల్లి పన్నెండు విద్యలు వచ్చినాయి.
వచ్చినాయి
ఆ,
ఒకటే తల్లి దగ్గర కొత్త సాము,
ఉమ్,
కొత్త సాము.
కొత్త సాము నా కొడుకు చూపియాలా అని చెప్పి ఏమంటే దమ్మవ్వ, మరి కొత్త సాము కొట్టేది ఉక్కు గుండుతోని, మరి ఉక్కు గుండుతో నా కొడుకును కొడితే బతడా, బతకలేడు అని చెప్పి ఆ ఉక్కుది గుండు పక్కకు పెట్టి మైదం గుండు చేసింది.
ఆ, అవును, ఆ, బతకడు, ఆహా, ఆ, ఆ, మైదంగుండు, ఆ,
మైదం గుండు చేసి బొడ్లో పెట్టుకొని వచ్చింది దమ్మవ్వ.
ఆ,
బొడ్లో ఉన్న గుండు అనగా నోట్లో వేసింది, నోట్లో ఉన్న గుండు అనగా కింద ఊసింది.
ఆ, ఆ, ఆ,
ఊసి ఆ దమ్మవ్వనంగా బొట్టెలల్లా ఆ కాళ్ళు ఏళ్ళ అమరబట్టింది గుండుని,
ఇరికిచ్చి
అవరబట్టింది.
మైదం గుండుని ఇరికిచ్చేమంటే కొడుకా కొండయ్యా కొత్త సాము చూపుతా నా కొడుకా, కొత్త సాము కొత్త లాడై చూపుతా నా కొడుకా, కొత్త లాడై
కొత్త సాము చూపుతా కొండయ్యా, కొత్త సాము చూపుతా కొండయ్యా.
కొత్త సాగు చూపుతా చెప్పి ఎప్పుడు వదిలిపెట్టిందో ఆ అమ్మాయి గుండు పాడుగాను గుండు ఉరువడిగాలరా చిన్నోడా
జాగ్రత్త ఉండు గుండు రెడీ గలరా.
ఉండుకోరు రా చిన్నోడా.
గుండు గుట్ట పడుతుంది నాయన సుఖపట్ట సుడిచి ఎప్పుడు వదిలిపెట్టిందో ఆ గుండు
అవునవును. అన్న రమణ రాయుడా రాయుడా.
సరరచ్చి ఆ కొండ సుఖపడగలిగింది.
సుఖపడుగు ఉండు.
ఏది గుండు తలిగితే ఒళ్ళు పరిచిండు, మళ్ళీ వదిలిపెట్టిండు, కింద పడిపోయాడు.
ఆహా.
తల్లి దమ్మవ్వ కొడితే అంత ఇరవై పిల్లవాడు గిమ్మంది కింద పడిపోయాడు.
అవును.
కింద పడిపోతే తమ చూసిండిగా కొడుకు మీద పడ్డది.
అయ్యో నా కొడుకు చచ్చిపోయాడు అనుకుని మీద పడింది.
ఆహా.
కొడుక కొడరాయుడా నా కొడుక,
కొడుకా కొండాల రాయుడా కొండయ్యా, ఆ రాయుడా అన్న రామన్న రాయుడా రాయుడా,
సత్యవ పత్తివ ఓ కొడుక కొండయ్యా, నువ్వు దత్య దొరక ఊరా నా తండ్రి.
నువ్వు దత్త దొరకవోవురా కొండయ్యా.
ఆ దెబ్బ తాకింది, రక్తం పొట్టు రాలింది.
అవును.
చూసిండు కొండయ్య, అమ్మ ఈ దెబ్బ కాదు, సీమగుట్ట సందం, నీ సాము నాకు చెప్పినావు, నీ సాము నీకు పంపుతాను నీకు కొండయ్య.
ఆహా. ఆహా.
అయ్యా కొడుకా కొండయ్యా, నేను ముసలిదాన్ని, నేను మైదం గుండుతో కొడితే నువ్వు ఎగలేవు, కింద పడిపోయినావు.
ఆవు ఆవు ఆవు
ఆవు.
నువ్వు కొడితే నేను బతకలేను కొడుకా. కొత్త సామైతే చూపినా, కొత్త విద్య చూపినా కదా
లేదు లేదు
ఆహా.
కొడుకా. పగదర్ల పేరు చెప్పోతా నా కొడుక, పగదర్ల
కొండయ్య పగడర్ల పేరు చెప్పుతా కొండయ్యా,
పాలేవర్ల పేరు చెప్పోతా నా కొడుక.
కొండయ్య.
లేదు లేదు సాము చెప్తాను నీకే చెప్తాను ఇక. అన్న తల్లి మన కింద పెట్టి లడైన పాలకులతో పరాది తల్లి కాదు నీ కొడుకుని కాదు, యుద్ధం ఇది అన్నాడు.
ఆవు. యుద్ధం.
తమ్ముడు తమ్ముడు పేకడ పేకట్నే యుద్ధం యుద్ధం అని చెప్పాలడా లడాయి చేసుకుంటా అడవంటి ఉక్కు గుణం రాలవును మూడు పలుగురాలు ముద్ద పట్టిండు చేతుల కోపంతోటి గుండు పట్టిండు.
ఆవు. ముద్దగట్టిండు. అబ్బబ్బబ్బబ్బా.
తల్లికి దెబ్బ చెర్రా కొండయ్యా,
తలకి దెబ్బ తీసరా కొండయ్యా,
గుండు ఒరవడి కాదరా చిన్నవాడా,
అన్న రమణ రాయుడా రాయుడా,
గుండు ఒరవడి కాదరా చిన్నవాడా,
అన్న రమణ రాయుడా రాయుడా.
గుండు ఒరవడి కాల ఉత్తరాన మురిమినట్టు దక్షిణ పెట్టినట్టు గుండు రావంగా తల్లి బలిపలే బల్లె మాదిరి పెట్టింది దమ్మవ్వ.
అవును. బలిబలి రమణ రాయుడా రాయుడా
బల్లెము తలిగింది, బల్లె మందుదండి, బల్లెముని ఆరుతూ కూడా చేశారా
రాయుడా, అన్న రమణ రాయుడా రాయుడా.
కొండయ్య కొడుకు కొండయ్య పలువురాళ్ళు అర్చన చేసి నలిచి ముద్దగట్టి ఆ బొట్టెలలో అమరబట్టి తల్లికి సూడి దెబ్బ కొట్టిండు.
ముద్దగట్టి
తల్లి కొట్టట్టే కొట్టిండు.
కానీ తల్లి దెబ్బ తిన తినడదేనా, పిల్లి కొండలెక్క నతికింది, నతికి బల్లెం అడ్డం పెట్టింది.
ఆతికింది. అన్ని చూసిందా?
ఆ గుండు వచ్చి బల్లెం కలిగి బల్లెం నిరగొట్టుకొని ఆ పన్నెండాముల దూరం పోయి పాటల మనిషి తగిలితే పాటల మనిషి చెట్టు ఇది కుప్పబడ్డది.
కుప్పబడ్డది.
ఈరణ వల్ల కడలిగింది కొండగట్టు మీద.
ఈరణ మనకాడికి పోయింది. ఈరణ స్వామి వచ్చి ఆ గుండెని ఆపిండు. ఈరణ దేవుడు ఆపేసి
ఆడికి యుద్ధం ఆపేసిండ్రు. అమ్మ పగదర పెయ్య పవే దమ్మవ్వ,
పాదల పెరిగప్పవే దమ్మవ్వ, దమ్మవ్వ పోత పోటీల
పోత పోటీల మీద దమ్మాయి
పోత పోటీల మీదనే
మీద దమ్మవ్వ.
దమ్మవ్వ ఆడుతున్నాడే కొండయ్యా.
ఆ అన్న రమణ రాయుడా రాయుడా.
అమ్మ నాకు టైం లేదు చెప్పు అరుడు.
కొడుక పాడి వాళ్ళ పేరే పల్లా, పదాల పేరే పల్లా,
అవు
చెప్పాలా?
పోతావా విద్యానికి?
ఆవు.
మరొక బుద్ధి మాట చెప్తా.
ఏమాడా
ఎటమంటదంటే నువ్వు బల్లె కోవాలి వనక విద్య కోవాలంటే విద్య నీతోని కాదు, లడే నీతోని కాదు, మీ తండ్రి చేతిలో ఉండే బల్లెం
కాదు
అటు చెప్పు
ఆడికి అడిగి ఎండి కట్టు వడవేసిన బంగారు కట్లు దసరా మానైనాడు నన్ను మనిషిని ఆకర్షించుకున్న బల్లెం పోలాస గల్లెం నెరల మీదల్లా ఉక్కు గొలుసుతో కట్టేసిండ్రు.
అటు చెప్పు.
కొడుక తండ్రి బల్లెం దేవురా నా కొడుక తండ్రి బల్లెం పని వల్ల పెరిగి పోతా అనాలేగా.
తండ్రి పల్లెము దేవురా కొండయ్యా, పలి వాళ్ళ పేరు చెప్పు.
చెప్తావా నిజంగా?
ఆవు ఆవు
నిజంగా అవు
తల్లి పని తీసుకొని చెప్తావా?
ఆవు
బోర్లో బొక్కల పడి తల్లి కాళ్ళ పడ్డాడు ఇక వెనక బంధువులేగా.
ఆవు చూడలేదు.
అవు
తల్లి కాళ్ళ పడ్డాడు, ఇదే మనుషులు ఇక అని చెప్పి తల్లి కాళ్ళు మొక్కిండు, అగ్ని తీసుకున్నాడు.
అంతే పక్క. అవును.
అమ్మ పోయేస్తున్నా, తండ్రి పని తీసుకొచ్చి చేతికి తినేసి చూపిస్తావు
ఆయన కొడుక ఇస్తావు ఇస్తావు కానీ పోలస అంతా పగలే ఉన్నారు.
పగదారు ఉన్నారు
డెబ్బై ఏడుల దేశాలు పోలస నేను చెప్పాను, డెబ్బై ఏడుల దేశాలు పోలస గడిలో ఉన్నారు.
అదే చూసుకుంటేగా
మొత్తం పగదారులే.
మా రోడ్లకు తెల్లగోళ్ళు
కోతిపురు కొండ పుట్టినని చెప్పి ఆడి పక్కల వంటలేరు, నిద్రలేరు, తెల్లగట్టుకు తెల్లగ పొందు తెల్లగట్టుగా నిద్రపోతున్నారు,
అంతేనా?
పోలస గడిలా.
ఎక్కడక్కడ పారిపోతున్నారు. కానీ ఒక మాట చెప్తాను, నువ్వు ఎదురుగా పోకు, ఎదురుగా పోతే దొంగ దెబ్బ ఇస్తారు.
అడిగి పట్టిరా
కానీ ఆ ఊళ్ళో నీకు చుట్టం ఉన్నాడు, నిరడి చిన్నం, నిరడి చిన్నము మీ తండ్రికి కొడుకర్స, నీకు అన్నమ్మ నర్స అవుతాడు అంతే కదా.
నిరసిన్నం. ఆవు ఆవు
ఆ నిరడి చిన్నం ఇంటికి పోతే నిరడి చిన్నం నీకు స్టోరీ చెప్తాడు, బల్లెం ఏడున్నది, బల్లెం ఎట్ట చేతికి వస్తుంది అన్నీ చెప్తాడు.
చెప్తాడు.
నీరడి చిన్నం కలుపుకో.
ఆవు
ఇదే మాట పోతున్నాయిగా అని చెప్పి తల్లి సెలవు తీసుకొని కొడు
అపో అవు
తీసుకొని
కొండయ్య చిన్నగా మేలు దాటేరా చిన్నవాడా.
అన్న రామన్న రాయుడా రాయుడా
ఎలగడప దాటినాడు, ఎలగడప దాటి అంకపేట మీదకెళ్ళి ఎలగడప దాటి చిన్నబెల్లాల పెదబెల్లాల బోర్ల పెళ్ళి దాటినాడు రా.
రా రాయుడా ఏ రాయుడా ఆ రాయుడా అన్న
పోలాసం చేరుకున్నాడే. పోలాసం ఆటమైన ఆలుగొండ రేవున దాటి దేవరాశి మీదకెళ్ళి చల్ అప్పుడు రాయి కళ్ళు ఊళ్ళోకెళ్ళి రా
అది అది శభాష్ రా రాయుడా
కొడుకు కొండ ఆరుగొండ రేవు దాటిండు.
దాటిండు.
దాటండి.
ఆరుగొండ రేవు దాటితే రామస్వామి గుడి ఉంది. ఆ రామస్వామికి గుడి లేదు, అంటే విఘ్నం ఉన్నది.
రామస్వామి గుడి ఉంది.
ఆ దేవుని కాడికి వచ్చిండు.
అవును.
దేవుడు నిలవడంగా నింబోతులు ఒక పనికి నా తండ్రి బల్యం నా చేతి దొరికితే పగదల నా చేతిలో కడితే ఇదే వరంగా ఈ గంగ గడ్డకు రా రామస్వామి గుళ్ళు కట్టిపిస్తా చెప్పి ఆ దేవునికి దండం పెట్టి వనంగా అక్కడి నుంచి పోలాసకు రానే వస్తాడు కొండయ్య.
ఆహా అవును. ఓ రాయుడా పోలసకు రాని వస్తాడా
పోలాసకు
పోలాసకు వచ్చినాక పొద్దు పోతుంది.
రాయుడా. పొద్దు పోతుంది, ఆరవుతుంది.
ఏ టైం అయింది? ఆరు అవుతుంది. ఊళ్ళో పసు అడవిలో పసులు ఊళ్ళోకి వస్తున్నాయి, బర్ల మంద పోతుంది.
ఆవు ఆహా
నేను ఇట్లా పోతే చుట్టుముట్టు కంటి గోడలు ఉన్నాయి.
కంటే కూడా కట్టిండు.
చూస్తే కనబడుతుంది మా తల్లి పక్కనే చుట్టుముట్టు కంటి గోడలు నాలుగు దర్వాజాలు, గాంధార దర్వాజా, మైసమ్మ దర్వాజా, ఎల్లమ్మ దర్వాజా, పడమట దర్వాజా, నాలుగు దర్వాజాలు ఉన్నాయి.
ఆవు ఆవు పన్నెండు తర్వాత నాలుగు తర్వాత.
నాలుగు దర్వాజాలకు వెళ్ళి ఇక తొగ ఇప్పుడు ఆరు గంటలకు పొద్దున ఆరు గంటలకి పొద్దున తెల్లదాకా బంద్.
మరి కొత్త మనిషి వస్తే ఆవు నిజం.
పొలగాళ్ళు నాలుగు కొంగినాడు, రెండు బర్ర తొగలకు మూడేసిండు, కొమ్ములకు తాడు కట్టిండు, గొంగడి బీకలేసి బర్లకాల సందున కొండయ్య పొత్తుల పోలసొచ్చారా చిన్నోడా,
అవునవును. పొత్తుల పోలసలో చెర్రా కొండయ్యా
పోలసలో వచ్చినాడు రా చిన్నోడా.
పోలసల తెచ్చిండు కొండయ్యా.
పోలాసులో వచ్చిండు చిన్నగా మూడు బాధ కాడికి వచ్చిండు. వాళ్ళు కొండయ్య రాడొచ్చి మూడు బాధ కాడికి
అవునవును. ఆ
అయితే ఆ గేట్ అవతల ఉన్న కొండ ఆలోచించి నేను ఇట్లా పోవద్దు కొడుకు అని చెప్పి అన్నది.
ఆ ఆహా
మనం ఎట్లయితే పోవాలని చెప్పి చూసుకుని జరగానే బలరబంద వచ్చింది ఊళ్ళోకి వెళ్ళి.
ఆహా
ఊళ్ళోకి బలరబంద రావంగా బలరబంద చూసిండు. ఆ ఈ బలరలో సిక్కు పడిపోతే వాళ్ళకన్నానియ అని రెండు బలరి తోకలు ముడేసిండు, కొమ్ములు ముడేసిండు.
ముడేసిండు.
ఆ కొమ్ముల మీద తోకల మీద పట్టుకుని ఊళ్ళో వచ్చిండు.
ఊళ్ళో వచ్చాడు.
ఊళ్ళో వచ్చినాక బయటకు దొరికిండు.
మూడు దోవల కాడికి వచ్చిండు.
దొరికి మూడు తోకల కాడికి పోవంగానే ఆ ఊళ్ళో ఉన్నది మాది బాగిడత.
ఆ రోజు గురువారం
మాది బాగిడత పొద్దుంత కైకిలి పోయింది.
పోయింది.
ఆ కైకిలి వేసిన పైసలు ఆ దుకాణాలకు పోయింది, బియ్యం కొనుక్కున్నది, పప్పు కొనుక్కున్నది, అట్ట వేసుకుంటా అని చెప్పి ఆ కొంగులో పోసుకుని వస్తున్నది.
బియ్యం కొనుక్కున్నది. సీతభత్త అంతా కొనుక్కున్నది. ఆస్తున్నది.
రాంగా బాగా ఆలోచించిండు, ఏమైనా నిరటి చిన్న ఇంటికి కొడక అన్ని స్థలాలు చెప్తున్నా చెప్పి మా తల్లి చెప్పే, మరి నిరటి చిన్న ఇల్లు లేటుందో నాకు గుర్తు లేపాయి.
తెలపాయ
మరి అమ్మ నిరటి చిన్న ఇల్లు లేటుందో అని చెప్పంటే చెప్తుందో చెప్పదు, మరి ఎట్లా అని చెప్పి ఆలోచించి ఏమంటాడు,
చెబుతూ చెప్పదు.
గొంగడి
దీన్ని దీని కథ ఉట్టియాల అని ఆడి ఏ కొండ వేసుకున్నది సర్ల గొంగడి. ఆ సన్న సన్న గొంగడి నులి పోగు తీసిండు. నులిపోగు తీసి అరిసెలో గట్టిగా వేరిండు. పేని కట్టెపుల్ల లెక్క చేసిండు. చేసి ఆ నులిపోగు దిగలంగా కట్టెపుల్ల లెక్క చేసి ముక్కలు పెట్టుకున్నాడు. ముక్కలు పెట్టుకొని ఆ సీమంటాలు మేరా కొండయ్యా, ఆ సీమంట
అర్ధ గంటకు
కొండయ్యా
అటు కొండల రాయుడే రాయుడు, అటు కొండల
ఒక్క రమణ రాయుడా రాయుడా.
కొండయ్యా
ఒక్క తుమ్ము తుమ్మే వారికంటే ఎదురుగున్న బాగిడతా గజ్జు మన కింద పడ్డది.
కింద పడ్డది.
కింద పడే బియ్యం పోయినాయి, ఉప్పు పోయింది, పప్పు పోయింది, నూనె పోయింది, టమాటా వేయడం కలివినాయి.
పోయే వరకు ఆ బాగిడతా ఓరి మున్న కొడుకు అన్న కొడుక పొద్దంతా కైకిలు చేసుకుని వచ్చిన నేను ఇప్పుడు బియ్యం పెట్టుకుంటే ఇక్కడ
సీతభత్తం అంతా పోయింది. అరే రే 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 రే. ఆవు
ఏ ఊరు మూడ కొడుక తెచ్చపాడ కొడుకు ఆనబట్టే.
కట్టుకుంటే
పక్క పక్క.
అనే వారికంటే రా కొండ బాగు.
అమ్మా మీరు ఎవరు తల్లి? అమ్మ మీరెవరే?
మేము మాదిగోళ్ళం.
అమ్మా ఏ ఊరు మూడ కొడుకు తెచ్చపాడ కొడుకు పక్కన కానీ నేను చిన్న తొయ్యిలు చూపితాను నువ్వు.
కొంత ఇల్లు పెట్టు, నీ
మరి ముండకొడుకు నా బియ్యం అనేవేగా,
నేను పైసలు ఇస్తా తీసుకో మళ్ళా,
నీ సీత భత్తం చెప్తాడు.
నా పప్పు అంత ఏందిగా ఇస్తావా?
నేను ఇస్తా పైసలు.
ఆవు
అయితే నిలడిసినా కదా
ఆవు
ఆవు
మీరు వాళ్ళు కొడుక, నువ్వు దమ్మమ్మ కొడుకువా?
నా పేరు కొండయ్య,
దమ్మమ్మ కొడుకు.
దమ్మవ కొడుకు రక్పదారి కొడుకు నేను. నీకే గుర్తు నాకే గుర్తుగా.
కానీ ఒక మాట చెప్తా, రక్పతిరెడ్డి మీ తండ్రేనా?
ఆవు రేపే కదా మా తండ్రి.
ఆహా, రక్పతిరెడ్డి మీ తండ్రి కదా. అయ్యో మీ తండ్రి మంచోడు అయ్యా.
రేపు దసరా.
కానీ ఒక మంచోడు చెప్తా, డెబ్బై దేశాయిలు నీకోసం కావిలు కత్తున్నారు.
ఆవు
రక్పతి కొండ ఎప్పుడు చేతికి ఎక్కుతాడో నరికేద్దామని చెప్పున్నారు.
బల్లె కట్టేసిందా?
కానీ ఆ బల్లె వీడు లేదు, నీరటి చిన్నకే గుర్తు. మా కూడా తెలియదు, మా కూడా వలంగా ఆ బల్లె సంగతి తెలియదు కొడుక.
తెలది
కొడుక కొండయ్య, ఆ బల్లె సంగతి నీకు చెప్పాలంటే నీరటి చిన్నవే.
ఆయన పోతా చెప్పి నేను చిన్న ఇంటికి చిన్నగా రానే వచ్చారా కొండయ్యా.
అన్న రావణ రాయుడా రాయుడా
అన్న రావణ రాయుడా రాయుడా
అన్న నేడు చిన్నవు అన్నయ్యా,
బలిబలి రమణ రాయుడా రాయుడా.
అన్నయ్యా చిన్నము.
రే
ఓ హో హో అన్నయ్యా నా పేరు చెప్తా ఊరు చెప్తా, తలపై ముందు ఇంటికి తలపై
అంటే తెల తెలాలు కళ్ళు దాగి తాగున్నాడు.
నన్ను ఏమైనా ఎత్తావురా తలపయ్యా.
ఏం చేయగాలి తలపై. అన్నయ్యా అరవంటి ఇక్కడ దేశం కాదు, ఇక్కడ పల్లె కాదు.
అరే అన్నయ్య అన్నయ్య అంటున్నావు, అన్నయ్య అంటున్నావు, మన
అవును.
నేను రక్ప
పెదనాన్న కొడుకు రా నువ్వైనా,
బలిబలి రమణ రాయుడా రాయుడా
చిన్నబాబు కొడుకు ఉన్నావా నా కొడుకా?
నీ చిన్నబాబు కొడుకునే పెదబాబు కొడుకునే.
అన్న రామణ
నా తల్లి రక్పతి రాయుడు, నా తల్లి దమ్మవ్వ.
దమవ.
రక్పతి కొడుకువా?
రక్పతి రాయుడు నా పేరు కొడుకు కొండయ్య. కొండయ్య నేనే.
తమ్ముడా కొండయ్య రారా కొండాల రాయుడా రాయుడా కొండ
కొండయ్య రా రా కొండాల రాయుడా కొండయ్య
లేగా కొండాల రాయుడా రాయుడా.
అన్నయ్య
కొండయ్య బేట.
కొండ.
అది అట్లుండే కానీ అంత మంచిగా ఉంది.
కానీ అమ్మ మంచిగా ఉన్నదా?
తండ్రి పల్లి వాడు ఉంది
తండ్రి బల్లెమా?
ఆవు
మన బాపుది.
పిసోడా, తండ్రి బల్లె నీకు ఇప్పుడు దొరుకుతావరా?
నెలలు మిద్దలల్లా
తల్లి తండ్రి బల్లెం దొరకడం కష్టం,
రేపే లాభం మానాయి.
దసరా.
దొరకది. తండ్రి బల్లెం దొరకది. కానీ దేశాలు చూస్తే నీ పాడం పోతుంది, నా పాడం పోతుంది. నా పాడం పోకుండా నీ పాడం పోకుండా ఐడియా చేస్తా. ఒక విచారణ చేయి.
ఎట్లా
నా మాట ఏంటంటే నువ్వు కరెక్ట్ తండ్రి బల్లెం పోతావు,
నీ మాట పోపా మరి దేశాల వద్దకు చిన్నగానే వచ్చారా చిన్నవాడా?
అంతేనా అని అన్నరావణ రాయుడా రాయుడా
అన్న రమణ రాయుడా రాయుడా.
నేను చిన్న ఊరుకున్నాడు వచ్చిండు. ఏ కేశవరాయుడా
అవునవును.
పోయిన లోటకు అంతే ఉన్నా ఉన్నా.
ఉన్నవా ఉన్నవా? ఇంకోటి పని వచ్చిన మనకు వచ్చేది ఇదేంటిది ఇదేంటిది అనుకున్నావు?
అరే నేను ఆహా
ఇది దసరా, దసరా మానే.
దసరా మానాయి మీ బుద్ధి కోసం వచ్చాను నేను.
ఎందుకు
ఇగో నా ఏమంటున్నాడు అనుకున్నావు?
పొలాలు
నా బిడ్డ కొడుకు,
బిడ్డ కొడుకు
అవో
నా మనడు నా బిడ్డ గుర్తుపెక్కిచ్చిన,
నేను పుట్టువాడు ఎట్లుండదేమో,
గుత్వా గుత్వా.
నా బిడ్డ గుర్తుపెక్కిచ్చిన నా బిడ్డ కొడుకు ఈ పేరు పోతాడు.
ఈ పుట్టువాడు ఎట్లుండదేమో,
ఈ పుట్టువాడు అంతే కదా, మాది కూర గట్ట ఉంటుంది అందరికీ కాదు.
ఆయన వస్తాడు, దండుకు వస్తాడు.
ఇల్లొద్దులు అక్కడ ఉండనా?
నా బిడ్డ దగ్గర ఉండే ఆడ లేకుండే పట్టణం దగ్గర ఉంటాడు.
అయితే ఇప్పుడు ఎందుకు వచ్చింది మరి వీడికి?
ఇగో నన్ను చూస్తాను చెప్పచ్చిండు.
దసరా ఉంది కదా.
అక్కడ జీతం ఒడిసిపోయింది. మరి పొలస గల్లే నువ్వు డెబ్ డెబ్బై ఏడు దేశాలు ఉన్నారు అని చెప్పి రప్పించినావా?
ఏమో దేశాలు భయపడుతున్నట, నేను రప్పించిన
జీతం ఇస్తావా?
ఉంచుతా మీ దైవ కాడికి ఇర్రి.
ఎంత జీతం ఇవ్వాలా? అంతేనా? నెలకు ముప్పై రూపాయలు ఇస్తాం,
అంతే.
ముప్పై నాలుగు నీకు మీ దైవ కాడికి ఇర్రి కదా.
అంతేనా?
అంతే.
ఉండని
నా బిడ్డ కొడుకు నా బిడ్డ కొడుకు పేరు పోతాడు. కొండయ్య అంత బంట అంటున్నావా? ఏ గీడు గాడి గాడి గీడు అనుకో.
అంతేగాడే.
అవన్నీ గంగల కూడా ఇప్పుడు భయం కావాలన్నా నీకు ఐదు రూపాయలు బయట ఇస్తున్నా.
ఇయ్యాల ఐదు రూపాయలు చేత పట్టుకుని పల్లె తిప్పకుండా విండే రాయుడు
రాయుడు రావణ రాయుడు రాయుడు
తొగ పక్క నవ్విండి రా కొండయ్యా.
రావడి చిన్నవో చిన్నాము,
అన్న రమణ రాయుడా రాయుడా,
ఇంటి కట్ట ముందు పుట్టిందే చిన్నాము,
బలి బలి రమణ రాయుడా రాయుడా,
ఇంటి సావు ఒక్కడి చేసుతా విల్లాది,
అన్న రమణ రాయుడా రాయుడా.
ఊరి కట్ట ముట్టింది ఇంటి సావు ఒకటి చేస్తా అని చెప్పన్నాడు.
ఆవు ఆ
ఏయ్ బల్లె నీ దగ్గర నాకు చెప్పాలా, నేనే కావాలి.
మూడు అని అప్పుడు జీతం ఎప్పుడు ఉన్నాడో కొండ రాయుడు ఒక రోజు రెండు రోజులు ఐదు రోజులు అయింది.
ఐదు రోజులు అయిపోయింది వచ్చింది.
ఐదు రోజుల నాడు దసరా మాన ఎత్తున్నది. నీరని చిన్న కళ్ళ విషయం కూడా తమ్ముడా కొండయ్య, రేపు దసరా ఇలా మానాయి.
అవు అవు
ఇలా మానయ్య నాడు తిరిగి చంపన్న ఒక్క పొద్దు ఉంటాడు.
అవు
ఇలా ఒక్క పొద్దు ఉండి రేపు పొద్దుల బోళ వేస్తాడు. బోళ వేసి రేపు పొద్దుల ఎనిమిది గంటలకు బల్లెం పెరుగుతాడు. పట్టు గోసుకుంటుంది
ఆ బల్లెం ఎక్కడ ఉంచిండోయ్?
ఆవు
నెలాని మిద్దల్లా
ఆడికాడికి ఎండి కట్టు పడితే పిరిగిడి విడితేపాడు బల్లెము చూస్తే సున్నా కట్లు వేస్తే రూపులు కట్లు.
బల్యము.
ఏ ఎరకలు దాటి దగ్గర ఈ బల్లెము అగలుడాలు బల్లెమే బల్లెము.
అన్న రమణ రాయుడా రాయుడా.
దసరా వచ్చిందంటే కొడుకు కొండ వచ్చిందంటే బల్లెము నేల మిద్దెల్లా హద్ద ఆడుతున్నదే బల్లాము,
అవును. రాయుడా అద్దద్ద ఆడుతున్నదా బల్యము,
నెలకడమురుతున్నది బల్లాము.
నిలకదాబుతున్నది బల్యము.
ఆ బల్లెకు కావాలి మెరుగు వస్తువులు జవాన్లు ముప్పై మంది జవాన్లు కావాలి
కావలున్నారు,
ముప్పై మంది జమాలు ఉన్నారు. పోయేదారి తిరిగి చంపని ఉన్నాడు.
తిని చంపానున్నారు.
ఉన్నాడు.
బల్లెం తీసుకొచ్చిండ్రు.
కొండరాయి కొండరాయుడు అనగా పూల సగల్లే ఎప్పుడు అడుగు పెట్టిండు, బల్లెమనంగా ఉరుకులాడుతున్నది, నెలకలు జమురుతున్నది.
బల్లెం ఉరుములాడుతుంది.
రఘుపతి రాయుడు చేతిలో ఆడిన బల్లెవాయే.
నా కొడుకు వచ్చిండు.
రఘుపతి రాయుడు కొడుకు అనగా కొండరాయుడు వచ్చిండు. ఆ కొండరాయుడు చేతిలో కూడా ఎప్పుడు పోతున్నావు నేను అని చెప్పి బల్లెమనంగా ఊగుతుంది ఇట్లా.
ఊగుతున్నది.
పల్లె ఊగగా భగవంతా దసమానై నాడు ముప్పై మూడు మంది జవాన్లు, అరవై మంది బడలు అచ్చి పట్టుకచ్చి ఉట్టుకు గొలుసుతో పైడి పడలతో కట్టేసిండ్రు.
అవును. అవు కట్టేసిరు.
దేశాల వాళ్ళని లోపల అక్కడిక్కడ సెంట్రల్ బల్లె కట్టిండ్రు, కట్టేసిండ్రు.
సెంట్రల్ బలం అవును నిజం.
ఆగుతుంది కదా.
ఆవుతలే బలం అవతలే ఊగుతుంది కొండలాడు అసుడికి.
ఆ ఊగుతుంటే బల్లెముని కట్టేసి Telugu చంపన్న ఊపాలు వేసుకుని వస్తున్నాడు ఒక్క పోతోడి. రావంగా ఈ మూల పోతన పేరు ఎప్పుడు కదా కొండయ్య గొంగడి కప్పుకుని దేవుడు వచ్చినట్టుగా ఆ ఎవరుకుంటే ఎవరుకుంటా Telugu చంపన్న ముట్టుకున్నాడు. ముట్టుకుంటే ఒరే మాలోడా, నేను చిన్నం కానీ మనవనివి, నేను ఒక్క పొత్తోడి నైవేద్యం ఎత్తే బోనం ఎత్తే బల్లెలకు నన్ను ముట్టుకుంటావా అని చెప్పి చెంప దెబ్బ కొట్టాడు.
చెంపదెబ్బ కొట్టాడు కొండని.
వాళ్ళని కొండయ్య చెంప దెబ్బ కొట్టే వరకు కొండయ్య గొంగడి తీసి బాధకు పడేసి తండ్రి బల్లెకు చేతి చాపాడు.
ఆవు
చేతి చాపితే ఉక్కు గొలుసులు బయట పడి తెప్పుకొని తండ్రి బలెం కొడుకు చేతిలో పడ్డది బల్లెము.
కొడుకు చేతిలో పడ్డది బల్యము.
అచ్చిన బలెంకు Telugu చంపని ఆగారం ఇచ్చిండు రా రాయుడు.
రాయుడా ఆగారం ఇచ్చిండు రా రాయుడా,
తన మీద తనగొట్టారా చిన్నోడా,
తల మీద తలగొట్టే రా రాయుడా,
దసరా మానయ్యకి నరహారము ఇచ్చారా బల్లెము.
రాయుడా నారాగరం ఇచ్చే రా రాయుడా.
Telugu చంపని దెబ్బ కొట్టి కొండయ్యమన్నాడు, ఒరేయ్ నేను నిరసినవని మనమని కాను, నా పేరు కొండయ్య, రక్పదని కొడుకు దమ్మ కుమారుని వచ్చిన మీకోసం అని చెప్పాడు.
కాను అన్నాడు.
ఇక దేశాలు ఎవరుకుతున్నారే దేశాయిలు,
ఇక చూడు పారి ఉరుకుతున్నారా దేశాయులు,
అన్న రమణ రాయుడా రాయుడా,
వచ్చి దండలో వచ్చిండే చిన్నోడా,
అన్న రమణ రాయుడా రాయుడా.
సచ్చిదంలో వచ్చిందే చిన్నోడా.
ఉరుకుతుంటే ఉరుకుతా ఈ చేతులు
ఆ అన్న రమణ రాయుడా రాయుడా,
నరుకుతుంటే నాలుగు చేతులు ఉరుకుతున్నాయి.
ఆ బలిబలి రమణ రాయుడా రాయుడా, ఆ అన్న రమణ రాయుడా రాయుడా.
కూర కోసినట్టు రా చిన్నోడా, కూర కోసినట్టు నరికినట్టు సిరకం నరికినట్టు సమస్యను కోసినట్టు సిరకం నరికినట్టు
పోలాస కళ్ళే ఉన్న ఎలమందులు మొత్తం చంపేసిండు.
చంపేసిండు.
అందరిని చంపేసేయమంటాడు. మా తల్లి ఏమన్నది, బల్లెం తెచ్చిన పాదల పేరు చెప్పన్నది అంతే కదా.
అవు అవు
ఆవు
బల్లెం తీసుకుని తల్లి వద్ద పోతని చెప్పి బల్లె వనంగా తీసుకొని నిన్నటి చిన్న దండం పెట్టి, మరే అన్న నిన్నటి చిన్న నువ్వు ఏమంటే నాకు బల్లె దొరికింది,
నువ్వు ఇటువంటి
దొరికింది.
నా తల్లి వద్ద పోతా చెప్పి నిన్నటి చిన్న నాకు పెట్టుకున్నాడు. నిన్నటి చిన్న దొరుకుని బల్లెం చేత పట్టుకొని తల్లి వద్దకు వచ్చారా రాయుడు, తల్లి వద్దకు
తోలుకొని తల్లి వద్దాన వచ్చరా రాయుడా,
అమ్మా బలగూరు దానవే దమ్మవ్వ, అమ్మా బలగూరు దాన, అమ్మా పగదల్ల పేరు చెప్పమ్మా దమ్మవ్వ, పగదల్ల దమ్మవ్వ పాలి వల్ల పేరు చెప్పమ్మా దమ్మవ్వ, పాలి వల్ల
అమ్మ పలువురు దానవే దమ్మమ్మ, ఆ దమ్మమ్మ పగదర్ల పేరు చెప్పవే దమ్మమ్మ, బలి బలి రామన్న రాయుడా రాయుడా, ఆ దమ్మమ్మ తండ్రి బల్లాము తెచ్చిన దమ్మమ్మ.
తండ్రి బల్లాము తెచ్చినా దమ్మవ్వ, తండ్రి బల్లాము
కొడుకా బలం
ఆ
అమ్మా తండ్రి బల్లెం తెచ్చిన.
తండ్రి బల్యం తెచ్చిన చెప్పి ఎప్పుడు చెప్పిండు?
ఇక పగదరివాడు పాలివాడేవాడు పగదరివాడు ఇవాళ పేరు చెప్పు.
ఎవరు?
కొడుకు కొండయ్య తెచ్చి దా బల్లెం చూపించిండు ఎప్పుడు?
అవును
కొడుకు ఎడమ చెంప కొట్టి కుడి చెంప ముద్దు పెట్టింది. ఓ దమ్మవ్వ
దమ్మవు.
కొడుక కొండయ్య, ఇక పాదల పేరు చెప్పాలా, ఇక తండ్రి బల్ల మీద తెచ్చినావు, పాదల పేరు చెప్పాలా, పాద పాదల పేరు చెప్పాలా అంతే కదా.
తండ్రి బల్యం చెప్
ఆవు
కానీ ఒక ముచ్చట చెప్తా కొడుక, నాకు కానుపు కాకుండా ముందు
ఏమాడ
అవును.
మీ తండ్రి వలంగా ఎర్రగొల్ల శాఖ మళ్ళు, సర్దార్ శాఖ మళ్ళు ఎర్రగొల్ల పిల్లలు తీసుకొచ్చి సాదుకున్నట్టు ఆ ఆయన దగ్గర ఎర్రగొల్ల శాఖ మళ్ళ దగ్గర మీకు నీకు అన్నార్స్ అవుతాడు, నా కొడుకు అర్స్ అవుతాడు.
సర్దార్ శాఖ మల్లు.
అతని దగ్గర ఉండగా ఏడు లక్షల దండు ఉన్నది. నువ్వు పోయి ఆ సర్దార్ శాఖ మళ్ళీ దొరుకుని ఏడు లక్షల దండు దొరుకుని రాపో, నీకు పదర్ల పేరు చెప్పుతా అన్న కొడుక, పదర్ల పది వల్ల పేరు చెప్పుతా అనలేగా పది
పాదల పేరు చెప్పుతా నా కొడుక, పాదల.
తల్లి ఎప్పుడు చెప్పిందో తల్లి చెప్పిన మాట ఆజ్ఞ ప్రకారం తల్లి మాట పెద్దదా, తల్లి శిక్షకుడు తండ్రి మోక్షకుడు, నా తండ్రి మీద తల్లి ఉంది అని చెప్పి పోయి బట్టలు పంపించిండు.
అవును. ఆహా. ఆ తల్లి మాట పెద్దది పక్క.
ఏడు లక్షల దండు సర్దార్ శాఖ పంపించినమ్మా తోలుకొచ్చిన
కొడుక వాళ్ళ బత్తలు ఏమంటావా?
అవు.
బట్టలకు బట్టలు వేసిండ్రు, బట్టలకు బట్టలు వేసిండ్రు. ఆనాడు కొడక కొండ చెప్పిన పగల పేరు కొడక పోలాస గడిలో బోడికి ముద్దు బొడి కేశవారాయుడు నా కొడుక
అవు. ఓ రాయుడా దుబడి కేశ రాయుడా రాయుడా
దువ్వడి కేశవరాయుడు నా కొడుకు
సిలవలేని గంగరాయుడు నా కొడుక
ఓ రాయుడా సిల్వలేని గంగరాయుడా రాయుడా.
బొడిక ముద్దు బడి కేశవరాయుడు సిలువలేని గంగరాయుడు పాలంచే సురమరాయుడు కొట్టి ముక్కుల గోడే వనమంతారాయుడు నిమ్మల మమ్మాదు
అవునవును. ఓ రాయుడా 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 రాయుడా
గండిగాసే గుండి రాయుడు గోనే వనమంతారాయుడు ఆరివెల్లి సింగాల రాయుడు అవతల గంగా యువతల గంగా భావన కుర్తి గురువారాయుడు
రాయుడా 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 రాయుడా
పాలంచే సురమారాయుడు సిలువలేని గంగా రాయుడు కొడుక దువ్వడి కేశవరావు దువ్వడి మాధవరాయుడు వెల్లు సుందరాయుడు కమల నరసింహరాయుడు ఊట్లు ఊసేరాయుడు బీరుపురి బింకోయి పంతులు ఆరేవల సింగాల రాయుడు నిమ్మల మమ్మద్ రాయుడు గండి కష్ట గుండి రాయుడు.
రాయుడా. అవునవును. అవునవును.
అయితే అవతల గంగ యువతల బాణకుర్తి గురువరాయుడు ఆ డెబ్బై దిశాయులు వీళ్ళంతా కలిసి మీ తండ్రి మీద పగలబట్టి రగబేడి చెట్టు కింద రక్త కుంబోసి ఎల్లమ్మ సిరికాడ మైసమ్మ గండికాడ కన్నయ్య
గురువరాయుడు. ఆవు.
అంటే పోలాస పొత్తులు అన్నమాట.
కాళ్ళకాడ.
ఈ డెబ్బై ఏడుల దేశాల పొత్తుంది పోలాస. పోలాస గల్లె ఉండి డెబ్బై ఏడుల దేశాలు ఒక్క దగ్గర ఊడి మా తండ్రి రక్పతిరాయుడు పాలన చేసిండ్రా.
కూడి. ఆవు.
అమ్మా దమ్మవ్వ, నువ్వు చెప్పిందే మంచిది అని కొడుకు కొండలరాయుడు ఏమంటాడు, అన్నా శకమల్లు, అన్నా శరశకమల్లు, అన్నయ్య ఆరు వెల్లికి అల్లు పట్టన్నా అన్నయ్య ఆరు వెల్లికి
అన్నయ్య. ఆడవెలికి అల్లు పట్టన్నా.
అయితే కొడుకు పాలు నమ్మలేదు. ఎందుకు నమ్మలే? వీళ్ళంతా గొర్రెలు కాస్తోళ్ళు,
అవు
ఆవు.
వీళ్ళంతా బక్కోర్లు.
అవు
ఆవు.
ఈ గొర్రెలు కాస్తే గొర్రెల పేరు కావాలా?
గొల్లని పేరు కావాలి
నా తండ్రి స్వయంగా డప్పుడు అని చెప్పాను.
అన్నది.
అంటే ఆరు వేలి కొడుకు ఐదులకు వస్తుంది, ఆరు వేలికి అతనారి, ఢిల్లీకి సుగరి పట్టము తలారి.
అస్తదారి అతందారి తలారి.
ఆడు ఆడొక్క రజంగా రా చిన్నోడా,
ఆవు.
అన్న రమణ రాయుడా రాయుడా
ఐదు అస్తదారి రా చిన్నోడా,
అన్న రమణ రాయుడా రాయుడా
ఆడొక్క రజంకాడే కాడు.
ఆరు కడగలు తిరిగాడే తిరిగాడు.
ఆ గాడు గొల్ల గొల్ల పేరు, గొర్రెలు కాసే గొల్లుడు గాడు, నా తండ్రి ఎప్పుడు గాడు అని చెప్పి ఆరవెల్లి కళ్ళు పట్టిండు
అసలు పేరు ఆడే, మునగడాడే.
ఆహో
పరదర్శక మళ్ళు. అరవెల్లి కత్తున్నాడే రాయుడు.
అరవై కత్తున్నాడే రాయుడా,
అప్పుడు కూడా రాయుడు కూర్చున్నవాడా.
అన్న రావణ రాయుడా రాయుడా
తల్లి కాళ్ళు మొక్కి యుద్ధం సురిపెట్టినాడే కొండయ్యా.
రాయుడా బలి బలి రమణ రాయుడా రాయుడా.
తల్లి సెలవు తీసుకొని తల్లి కాళ్ళు మొక్కి యుద్ధం సెలవు తీసుకొని ఆరువేలి కళ్ళు పట్టి ఆరువెల్లి కట్టిండు.
అవునవును. ఆ ఆ ఆ అవును రాయుడా బలి బలి రమణ రాయుడా రాయుడా.
ఆరువేలి గ్రామంగా ఆరేళ్ళు ఎకరాలు అడ్డ ఉదిరింది రా చిన్నవాడా. అడ్డ తిరిగితే ఎమ్మడు పడ్డాడు ఓలు కొండయ్య.
అవును. ఆ
అయితే ఆరేళ్ళ చిన్నది కాదు, ఆడి తల్లి.
ఆవు ఆవు
ఆడి తల్లి వనగా బొందులకు ఆశ పోసి చంద్రబాబు చేత బట్టి కొండల రాయిని పన్ను దగ్గరికి వచ్చింది.
ఆవు
వచ్చి పన్నుని లేపింది. పన్నుని లేపి కొండల రాయితో చిన్నగా విద్యాము వాడరా నాయకమ్మ విద్యము
బలి బలి రామన్న రాయుడా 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 అన్న రామన్న రాయుడా రాయుడా
తల్లి ఏళ్ళాడాయి తలియరా రాయుడా తల్లి ఏళ్ళాడాయి చాలు తల్లి ఏ విద్ధం బదలియరా సిన్నోడా తల్లి ఏ విద్ధము
రాయుడా అన్న రామన్న రాయుడా రాయుడా
ఒక్క గంట విద్యమాయరా సిన్నోడా ఒక్క గంట.
రాయుడా బలి బలి రామన్న.
ఆ నైగవా
నాయకమ్మ చిన్నదేనా?
యుద్ధం జరిగింది.
బొంది బొందుల కాశ పోసి కొండలతో ఒక విద్యవాడింది.
ఆవు ఆవు
విద్యవాడి విద్యవాడి విద్యవాడు ఏమంటది, ఈ కొండల చేతులు నేను చచ్చిపోతే ఈగారం అయిపోతుంది, అంతదంటే నాయకురాలు నేను చంపేసిన అని చెప్పి పేరు వస్తుంది,
ఆవు
ఆవు
ఈ దాగి ఉన్నదని చెప్పి ఆ నాయక తల్లి ఆమెకు ఆమె మనసు
ఊరికిపోయి
ఊగిపోయి
పోయి వాడు నక్క పుక్క దాగి ఉన్నది.
నక్కపోయి దాగుంటే నక్క పక్క మీద ఒక్కిడు కొండయ్య.
అవునవును. ఆవు ఆహా అయ్యాడు కదా బరాబరి.
తొక్కితే ఏడులో పెట్టి పోయింది, ఏడు కదాలు లోతు పోయింది. నైకురాలు నువ్వు తూర్పు పక్క పడవేయాల, నీ తర్వాత పడబడి ఉండాలా అని చెప్పి ఇచ్చిండు.
ఆవు పడవాటు ఉండాలా, నీ మొక్కసం పడవాటు ఉండాలా.
సెలవు ఇచ్చిండా. ఆరు వేలు సింగల్ రాయిని తలగొడు తొలగు తీసిండే చిన్నవాడు.
బలి బలి రమణ రాయుడా రాయుడా.
ఆరు వేలు చేతికి ఇచ్చింది కదా, ఆరు వేలు అస్థిదారి కథ చేసిండు.
ఆవు కథం చేసిండు సింగరాయని.
వాళ్ళని సింగల్ రాయిని చంపేసి ఆ జిలికంతో కలిగే యుద్ధం జరిగారా చిన్నవాడా.
తరిగ తరిగరా సిన్నోడా
తండ్రి చంపిన తలవారి యుద్ధము కాడు.
బలి బలి రమణ రాయుడా రాయుడా.
మాలోతోటి ఏడు వగలు మత్తులు యుద్ధం చేసిండు కొండయ్య.
ఎందుకు
యుద్ధం అంతా అటు తిస్మర్ కనవాడు.
అంటే కట్ట కట్టలు తిరుగుతున్న ఏడు వగలేన యుద్ధం చేసిండంటే ఆడు అర్థం.
ఆవు అంత దండివాడే.
ఎందుకు?
ఎందుకంటే ఐదులో అస్థిదారి,
వస్తుంది.
ఆహాహా అట్లా కాదు రా, కొండల రాయుడు కత్తి పట్టి నరుకుతున్నాడు.
అరవటి మారి ఆరు వేలకి అస్థిదారి.
నరుకుతున్నాడు కట్టలు తినక అందేంది ఉక్కుపై కానీ శరీరం
ఆవు
కలిసి దిగుతలేదు.
కత్తి పట్టి పొడిసే దిగుతలేదు, గొడ్డలు పట్టి నరికినా దమ్ముతలేడు. ఏడు వగలు ఏడు రాత్రులైంది.
మనిషి దానమాడు
అప్పుడు కొండల రాయుడు కలవసిన కత్తి పట్టి నరికినా కత్తి ఇరిగిపోతున్నది, గొడ్డలు పట్టి నరికినా గొడ్డలు ఇరిగిపోతున్నది, కానీ నీకు దిగుతలేదు సత్తలేడే.
అణిగిపోతుంది, తిరిగిపోతున్నది, సత్తలేడే.
కానీ మా తల్లి చెప్పిన కొత్త సాము ఉన్నది, కొత్త సాముతో నేను గడిసాము ఉన్నది అని చెప్పి కనిపెట్టి చూసిండు రా
రాయుడా కనిపెట్టి చూసిండురా కొండయ్యా
కనిపెట్టి చూసే ఉప్పు కుదిరించారా చిన్నవాడా,
విద్యము వాడంగరా రాయుడా విద్యము కొడగట్టు వనమల్లురా రాయుడా
వాడంగరా చిన్నవాడా,
నా బలిబలి రమణ రాయుడా
మల్లు చే
కొండగట్టు మందు పడంగా విద్య పడంగా విద్య పడంగానే చిన్న ఈగ అవతరం ఎత్తుకొని సోలోకి వచ్చిండు.
సోలకాచారు.
కొండయ్యా, నువ్వు కటర్జినకొంత నువ్వు ఎంత విద్యమాడినా నీ చేతిలో రావాడు, కానీ ఆయనకి అంత పేయంత ఉక్కుపై కంచులేరాము.
ఆవు
ఆయనకి సంధి ఆడుందంటే సుక్కబొట్ల సందు ఉన్నది.
సుక్కబడు
ఆ సుక్కబొట్లల్లో మీ తల్లి చెప్పిన విద్యతోని గుండుతోని
ఉక్కు పెరగేసుకున్నాడు.
ఆవు
గుండుతోని మనకు సుక్కబొట్ల సూడి దెబ్బ కొడితే సుక్కబొట్ల దెబ్బ కొడితే ఆడు సత్తడు, లేకుంటే సావడం తప్పి ఆ కొండగట్టు సావి సో సోలో చెప్పి వెళ్ళిపోయాడు.
దెబ్బ కొడితే కదా సత్తడు. అవును
వెళ్ళిపోయేటప్పుడు వాడి ఉక్కు గుండు చేత పట్టిండు.
ఆహా,
కాలు ఇరికిచ్చి ఉక్కు గుండు దెబ్బ తీసారా రాయుడు.
ఆ
రాయుడు రామన్న రాయుడు రాయుడు
ఉక్కు గుండు చేత పట్టరా రాయుడా.
ఉక్కుగుండు దెబ్బతీస్తే సుక్కబొట్ల జరిగింది.
అవు బరాబరి.
విలవిల కొట్టుకొని ధర్తి పైన మేలు పడ్డాడే రాయుడు.
ఏ రాయుడా అన్న రామన్న రాయుడా రాయుడా.
చిలకడు గుట్ట ఓల కూలిపోయారా చిలకడు
జినక వాళ్ళ ఎప్పుడు కూలిపోయాడో గుట్ట వాళ్ళు కూలిపోతే నా కొండరాయుడు బాగా జాలిపడ్డాడు.
ఆహా
ఈ నా అంత నేను బలుడు అంటే నా తండ్రి బలిష్ఠుడు, నా తండ్రి కంటే నేను బలిష్ఠుడు, నాకడ బలిష్ఠుడు ఇన్ని సంపదిగా సంపద అని చెప్పి ఆ కింద పడ్డాడు విసిపెట్టి పోతున్నాడు.
బలిష్ఠుని ఆవు చంపద్దు. పోతున్నాడు.
పోంగా కొండ చూసేవాడు, రారా కొండల రాయుడా చిన్నవాడా,
రారా కొండల రాయుడా చిన్నోడా.
రారకొండల రాయుడా సిన్నోడా.
నీ చేతులు ఎత్తున్నాడు నాకు పుణ్యమే, ఇంత దాన్ని కూడా పుట్టాడుగా,
అవును పుట్టరు పుట్టరు.
ఆవు
నీ చేతులు ఎత్తున్నాడు పుణ్యమే కానీ నన్ను పూరా తప్పిపోవు కొండయ్యా,
అవును యురా కొండయ్యా పూరత చంపే యురా కొండయ్యా కొండయ్యా పుణ్యం ఉంటది కొండయ్యా కొండయ్యా.
పుణ్యం ఉంటుంది కొండయ్యా చిన్నవాడా, నిన్ను చంపరా చెప్పాడు కొండయ్యా.
ఆ
సంపంటే నేను బతికించుకుంటా చెప్పాడు,
కానీ నన్ను నన్ను కొరిపాడం చేయకు.
లేదు బతికించుకుంటా
దెబ్బ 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 తగిలింది నాకు, గాయం తగిలింది.
గాయం జరిగింది.
ఇదివరకు నాకు గాయం తగిలించినాడు ఎవడు పుట్టలే, నువ్వు గాయం తగిలించినావు.
ఎవరు పుట్టలే.
ఈ మార్కు ఉండద్దు, పేయి మీద మచ్చ పడ్డది, మచ్చ మా మారిపోదు. ఇక కొట్టావు కొట్టావు, నీ చేతులు నెత్త నాకు పుణ్యలోకమే, నన్ను ఆయన చంపేయు అని చెప్పన్నాడు.
ఆయనతో చంపేయన్నాడు.
అనేవరకంటే కొండయ్య
నేను చంపా అని చెప్పిపోతున్నాడు. పోంగా ఆరే కొయ్య ఉంది అక్కడ, ఆరే కొయ్య జినకంది అరం,
అవును.
ఆవు
ఆరే కొయ్య పట్టించి ఇసురితే కొండయ్య పోంగ పోంగని కాలు కింద కొయ్య వచ్చింది. ఆ కొయ్య మీద కాలు పెట్టిన కొండయ్య, కొయ్య కొండయ్య కాలు పెడితే చెప్పు మీదకెళ్ళి కాలు గుచ్చుకపోయారా కొండయ్యకు
కొండయ్య కారు గుచ్చకపోయర్రా కొండయ్యకు.
రాయుడా
చూసిడు కొండయ్యా చిన్నోడా.
అన్న రావణ రాయుడా రాయుడా
ఆరే కొయ్య గుచ్చుకపోతే చూసిడబ్బా చెప్పు ఉండగా చెప్పు మీదకెళ్ళి దిగింది అని చెప్పి మీద మీద నరికిండు, కింద కింద నరికిండు.
నరికిడు.
నరికి అదే కోపంతో వచ్చి ఆ కడ జిరికని పూర్ణంగా తలలు తీసారా చిన్నోడా,
రాయుడా అన్న
అన్న రావణ రాయుడా రాయుడా
తాను మీద తలగొట్టిండే చిన్నోడా.
ఏ రాయుడా తాళ మీద తాళ కొట్టిండే రాయుడా.
ఆడి వ్రతం వేసి ఆరు వెళ్ళికెళ్ళి నాయన మల్లెల దాటి జైతేల మీదకెళ్ళి పొలసకొచ్చాడు.
అవును. పొలకసది.
వచ్చి ఆ తెల్లందాకా వాళ్ళు అడవికి, పొద్దుందాకా ఊళ్ళల్లా భగవంత తెల్లగట్టుకు చుట్టూ తెల్ల కట్టిపించి భాగవతం అనిపిస్తున్నాడుగా.
అవునవును. ఆహా ఆహా
వాళ్ళు కొండ
కొండరాయుడు
కొండలాయుడు.
ఏర్పడకుండా భాగవతం అనిపిస్తారే, గిన్నె వద్దులకు భాగవతం వచ్చిందిరా, ఆడదామని చెప్పి చూద్దామని చెప్పని డెబ్బై ఏడు దేశాలు అంతా మొత్తం భాగవతం ఉన్నారు.
అవును నిజమే, భాగవతం ఉండదు.
ఉండంగా కొండయ్య మెల్లగా వచ్చి తన కిందికి వెళ్ళి తల్లికి ఆజేసి తల్లికి ఆజేసి కన్నయ్య కాళ్ళకు దండం పెట్టిండు.
అవును ఏర్పడకుండా
అప్పుడు కొండయ్య దిశలు మొత్తం అతం చేసి, అవును దిశ అరవై దిశ అతం చేసి కొండయ్య మాళ గడి కాడ అడవంటి
మంగళారతి
ఇరవై ఏడైనా అవసరం నింది.
రెండింది
నువ్వు ఓల చేతులు రావక కొండ తన బల్లెతో తల గుమ్ముకొని అంకపేట రోళ్ళ గట్టు కథమైపోయారా కొండల రాయుడు.
కుమ్ముకొని
కొండల రాయుడే
ఈ కథ వీడికి సంపూర్ణము.
సంపూర్ణం.
కథ సంపూర్ణం. ఆరు కాండాలు చెప్పిన వారు బుడగజంగము కళాకారులు,
కళాకారులు
కళాకారులు.
కనకాపురం గ్రామము, vaDyal గ్రామం, మండలం వనంగా laxmana chanda.
అవును అవును. ఆహా
కొండల రాయుని కథ ఆరు కాండాలు వీడికి ఒడిసిపోయింది.
సంపూర్ణము.
ఒడిసిపోయింది.
శేషాక్షేమ మంగళమిదిగో రామ మనుతే సదా గుణనామ శ్రీరామ
మంగళ విధివో రామ మనుష సదగురుదేవ శ్రీరామ
మంగళమురుతాట మా దేవుడాట
మంగళమురితాట మా దేవుడాట
మాతకసరుడాట పరుమకుడాట
మంగళ విధివో రామ మనుష సదగురుదేవ శ్రీరామ
పెరుగుండకు సిన్ని పీటలెత్తుగా పెట్టి
పీటలెత్తుగా పెట్టి పెరుగు గుండకు సిన్ని పీటలెత్తుగా పెట్టి
సుసురు కృష్ణయ్య దోషులు ఒడ్డుక మంగళమిదిగో ఆ మనుష్య సదగుణ
ఇదిగో రామ మనుష సదగురుదేవ శ్రీరామ
బాలలందరూ కూడి బయనగా వించిరి.
కథ చేసిన వారికి మోక్షఫలము, మంగళార్తులు విన్న వారికి మోక్షఫలము, మంగళార్తులు విచ్చిన వారికి మోక్షఫలము.
బాలలంతా కూడి మోక్షఫలం మోక్షఫలము.
కొండరాయుని కథ వీడికి సంపూర్ణము. రామా
జై భవ విజయ్ భవ విజయ్ భవ మహాదేవ శంభో శంకర.
నమో పార్వతి హర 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 శంభో గురుదేవ.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు F M మనస్సు నిండా.